Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునీంద్రాణి. ఈరోజు మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. వాటికి గల కారణం ఏంటంటే, మనకి ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి నోటిఫికేషన్ అనేది బాగా ఎక్కువగానే ఈ యొక్క పోస్టులు అనేది తీయడం అనేది జరిగింది. దానికి సంబంధించి టెట్ ఎగ్జామినేషన్ అనేది ఈ యొక్క నెక్స్ట్ మంత్ మూడవ తేదీ నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు కూడా జరగనుందని అందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ప్రధానంగా మనం గమనించాల్సిన అవసరం ఏంటంటే, రెగ్యులర్గా కూడా టెట్కి సంబంధించి ఆన్లైన్ ఎగ్జామ్స్ రాయాలి. ఓకే, టెట్లో ఫుల్గా కోర్సు ఇక్కడ హండ్రెడ్ పర్సెంటేజ్ స్కోర్ సాధించినట్లయితే అక్కడ డిఎస్సికి మనకి యాడెడ్ అడ్వాంటేజ్ అనేది హండ్రెడ్ పర్సెంటేజ్ కూడా మనకి అవకాశం అనేది ఉంటుంది. అయితే మీకు ఈరోజు నేను కీలకమైనటువంటి విషయం చెప్పదలుచుకున్నాను. ఆ కీలకమైనటువంటి విషయం చెప్పే ముందుగా నేను ఎప్పుడు మీకు సబ్జెక్ట్ ప్లస్ ఇన్ఫర్మేషన్ రెండు ఇవ్వడం కోసం అని చెప్పేసి ఈ వీడియోలు చేస్తున్నాను. ఓకే, ఈ యొక్క కామెంట్ చేసినా నో ప్రాబ్లం, ఎందుకంటే మనం సబ్జెక్ట్ చెప్తున్నాం. అదేవిధంగా మనకు కావాల్సినటువంటి మీకు కావాల్సినటువంటి కీలకమైన ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎప్పుడు కూడా ఏ రోజున కూడా నాకు తెలిసి నేనైతే మాత్రం ఫేక్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వలేదు అని చెప్పేసి నాకు నా నేను అనుకుంటున్నాను అన్నమాట. ఓకే, అయితే ఈ రోజున మనకి కరెంట్ అఫైర్స్లో భాగంగా చాలా ఇంపార్టెంట్ ఇది. మనకి జాగ్రఫీలో డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఇది చాలా ఇంపార్టెంట్. మనకి నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ వారు, అదేవిధంగా నేషనల్ రిమోట్ సెన్సింగ్ అథారిటీ ఎవరైతే ఉన్నారో ఈ ఇద్దరు కూడా ఇచ్చినటువంటి రిపోర్ట్ ఒకటి ఇవ్వడం అనేది జరిగిందండి. వీరి ప్రకారం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు కూడా వరద ప్రభావిత రాష్ట్రాల పైన ఈ యొక్క ర్యాంకింగ్స్ అనేవి ఇవ్వడం జరిగిందండి. ఓకే, ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది ఆరో స్థానంలో ఉందండి. దక్షిణాదిలో చూసుకున్నట్లయితే అంటే మన సౌత్ ఇండియాలో కేరళ, కర్ణాటక, మనకి ఈ తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ యొక్క దక్షిణాది రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ అనేది మొదటి ప్లేస్లో ఉందని చెప్పేసి చెప్పడం అనేది జరిగిందండి. అయితే ఓవరాల్గా చూసుకున్నట్లయితే మొదటి ప్లేస్లో ఇక్కడ దేశం మొత్తం మీద చూసుకున్నట్లయితే బీహార్లో అత్యధికంగా ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ముప్పై తొమ్మిది లక్షల హెక్టార్ల వరకు కూడా వరద ముంపు ప్రభావం అనేది ఉంది అని చెప్పడం అనేది జరిగింది. తర్వాత ఉత్తరప్రదేశ్ ఇరవై ఆరు లక్షల హెక్టార్లు, అదేవిధంగా అస్సాం ఇరవై నాలుగు లక్షల హెక్టార్లు. అస్సాంలో మనకి ఇక బ్రహ్మపుత్ర, సోన్ నది వీటి ప్రకారంగా కూడా ఎక్కువగా మనకి రివర్స్ రివర్స్ ఎక్కువగా ఉండడం వల్ల కూడా మనకి అక్కడ ఈ యొక్క వరదలు కూడా ఎక్కువగా సంభవిస్తూ ఉంటాయి. ఓకే, అయితే ఇక్కడ థర్డ్ ప్లేస్లో వెస్ట్ బెంగాల్ పదమూడు పంతొమ్మిది లక్షల హెక్టార్ల వరకు ఉంటే ఒడిశా పద్నాలుగు లక్షల హెక్టార్లు ముంపుకు గురైంది. ఏపీలో అయితే ఎనిమిది లక్షల హెక్టార్ల వరకు కూడా ఈ యొక్క ప్రాంతాలు అనేవి తుఫాన్లు, వరదలు వల్ల నీట మునిగాయి అని చెప్పేసి మనకి ఎవరు చెప్పడం జరిగిందండి? నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ, అదేవిధంగా నేషనల్ రిమోట్ సెన్సింగ్ అథారిటీ లేదా సెంటర్ అని చెప్పేసి అంటాం. ఈ రెండు కూడా ఇచ్చినటువంటి ర్యాంకింగ్స్ ఇవి కరెంట్ అఫైర్స్లో చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. ఓకే, ఎందుకంటే డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఇది ఒక చెప్పుకోదగినటువంటి అంశంగా మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే మనకి ఏపీలో చూసుకున్నట్లయితే అత్యధికంగా బాపట్ల, నెల్లూరు జిల్లాలే అధికంగా నీట మునిగాయి అని చెప్పేసి కూడా ఇక్కడ తెలియజేయడం జరిగిందండి. తర్వాత నెల్లూరు, అదేవిధంగా ఈ యొక్క బాపట్ల జిల్లాల్లో కూడా నెల్లూరులో ఎక్కువగా వన్ పాయింట్ ఫోర్ లక్షల హెక్టార్ల వరకు కూడా ఓకే ఈ యొక్క మొత్తం ప్రాంతాలన్నీ కూడా జలమయం అయ్యాయని చెప్పేసి, ఇంకా బాపట్లలో వన్ పాయింట్ వన్ వన్ లక్షల హెక్టార్ల వరకు కూడా ఈ యొక్క ల్యాండ్ ఏదైతే ఉంటుందో ఈ నీట మునిగాయి అని చెప్పేసి కూడా ఈ authority, national disaster management authority, అదేవిధంగా national remote sensor sensor centre ఏదైతే ఉందో ఈ రెండు కూడా తెలియజేయడం అనేది జరిగిందండి. ఓకే, కాబట్టి ఇక్కడ మనకి ప్రధానంగా ఏం ఉన్న వేటికి వల్ల కారణం వల్ల అంటే మనకి మేజర్ రివర్స్ ఉన్నాయి, గోదావరి, కృష్ణ, నాగావళి, వంశధార, ఇలా ఈ నదులన్నీ కూడా ఈ ఎక్కువగా ఎడతెరిగిన వర్షాల కారణంగా పొంగి పొరలడము, అదేవిధంగా ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ డ్రైనేజీ వ్యవస్థ నిర్వీర్యము, ప్రతికూల వాతావరణ పరిస్థితులు, మారుతున్నటువంటి కాలానుగుణంగా ఈ యొక్క ప్లాస్టిక్ యూసేజ్ అనేది, అదేవిధంగా చూసుకున్నట్లయితే ఎక్కువగా ఇక పెరుగుతున్న జనాభా కూడా ఒక కీలకమైనటువంటి పాయింట్గా ఇక్కడ వీరైతే చెప్పడం అనేది జరిగిందండి. ఇంకా చూసుకున్నట్లయితే గడిచిన ఇరవై ఐదు సంవత్సరాల్లో కూడా భారీ వర్షాల వల్ల మనకి గోదావరి, కృష్ణా కృష్ణ అదేవిధంగా మన నాగావళి కానీ వంశధార కానీ ఇవన్నీ కూడా ఇవి పొంగి పొర్లాయి అని చెప్పేసి కూడా ప్రధానంగా చెప్పడం జరిగిందండి. మనకి ఫ్యూ గతంలో చూసుకున్నట్లయితే నైన్టీన్ నైంటీ ఎయిట్ కంటే ముందుగా చూసుకున్నట్లయితే ఏదైతే మనకి హంసలదీవి, కృష్ణానది ముఖద్వారం అని అంటాం, ఎక్కడ ఇక్కడ బే ఆఫ్ బెంగాల్లో కలిసేటువంటి హంసలదీవి ఏదైతే ఉంటుందో ఈ హంసలదీవి దగ్గర మనకి చాలా అంటే విదేశాల వారు కూడా మన దగ్గర హంసలదీవిలో ఈ ప్రాణ ఆస్తి నష్టానికి సంబంధించినటువంటి వారికి సహాయం అందజేయడం కోసం అని చెప్పేసి చాలామంది కూడా రావడం అనేది జరిగిందండి. ఇది ఈ ఇన్సిడెంట్ ఎప్పుడు జరిగిందండి అంటే అడుగొచ్చు, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో ఈ యొక్క హంసలదీవి ఇన్సిడెంట్, ఉప్పెన అంటాం, దివిసీమ ఉప్పెన అని అంటాం కృష్ణా జిల్లా సంబంధించి. ఈ దివిసీమ ఉప్పెన అనేది మనకి దివిసీమ, ఓకే, ఈ దివిసీమ ఉప్పెన అనేది చాలా ఇంపార్టెంట్. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చింది. వేలాది మంది కూడా ప్రాణాలు కోల్పోయారండి ఇందులో. అదేవిధంగా దాని తర్వాత చూసుకున్నట్లయితే డెబ్బై తొమ్మిదిలో మళ్ళీ ఫ్లా ఫ్లడ్స్ వచ్చాయి బాగా, ఇవి కూడా మర్చిపోలేనివి అని చెప్పేసి చెప్పు చెప్పుకున్నారు. తర్వాత తొంభైలో వచ్చాయి. తర్వాత తొంభై ఆరులో కూడా తుఫాన్లు అనేవి రావడం జరిగిందండి. ఇవన్నీ కూడా మర్చిపోలేనివే అని చెప్పేసి నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ వారు చెప్పడం అనేది జరిగింది. ఓకే, ఇది ఈరోజు లేటెస్ట్గా వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్, మీకు అడిగేటటువంటి అవకాశాలు ఉండేటువంటి మోస్ట్ ఇంపార్టెంట్గా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇటీవల మన విజయవాడ కూడా బాగా మునిగి చాలా వరకు కూడా ఇబ్బంది పడడం అనేది జరిగింది. చాలా వరకు కూడా నష్టం జరిగింది, వాటిని కొంత కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. కాబట్టి ఓకే, ఈ యొక్క ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేది వన్ ఆఫ్ the part అండి, మనకి చాలా ఇంపార్టెంట్గానే పరిగణించాలి. అయితే మీకు ఈరోజు కీలకమైనటువంటి అంశం చెప్తాను అని చెప్పేసి అని అన్నాను కదా, అది ఏంటంటే మీకు మాక్ టెస్ట్లు అనేవి మాక్ టెస్ట్లు అనేవి మనకి గవర్నమెంట్ వారే ప్రొవైడ్ చేయనున్నారు. ఓకే, ఇందులో చూసుకున్నట్లయితే H T T P C S E A P dot N I C dot in dot G O V dot in అన్నటువంటి ఈ యొక్క వెబ్సైట్ మీకు ఈ కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ అయితే ఇస్తాను. ఇది గవర్నమెంట్ వెబ్సైట్ ఇది. ఓకే, ఆ వెబ్సైట్లో మీరు లింక్లో ఓకే క్లిక్ చేసుకొని ఏదైతే ఆ యొక్క వారు ఇచ్చినటువంటి మాక్ టెస్ట్లు ఉంటాయో ఆ మాక్ టెస్ట్లు అనేది టెట్కి సంబంధించి మీరు ప్రిపేర్ అవ్వచ్చు. మాక్ టెస్ట్లు రాస్తే కొంతవరకు కూడా మెరుగవుతుంది బాగా. ఓకే, కాబట్టి అది మీరు సద్వినియోగం చేసుకోండి. ఇంకోటి హాల్ టికెట్స్, టెట్కి సంబంధించి హాల్ టికెట్స్ అనేవి ఈ యొక్క ఇరవై రెండవ తేదీ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఆ యొక్క గవర్నమెంట్ వెబ్సైట్ని కూడా మీరు ఫాలో అయ్యి కొన్ని టెస్టులు రాయండి. మాక్ టెస్టులు ఉన్నాయి, బాగానే ఉంది, చాలా బాగుంది, నేను కూడా చూశాను. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you and thank you very much and all the very best అండి. ఇంకో విషయం ఏంటంటే please do subscribe my channel అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను చాలా వీడియోస్ మీకోసం నేను చేస్తూ ఉన్నాను. చాలామంది వరకు కూడా ఇక్కడ సబ్జెక్ట్ అనే కాదు, I mean thumbnail ఏ విధంగా ఉన్నా, అంటే తమ్నైల్ ఒకలాగా ఉంటే సబ్జెక్ట్ కూడా ఉంది సార్ అని చెప్పి చాలామంది అంటున్నారు. తమ్నైల్ సబ్జెక్ట్ రెండు కూడా మ్యాచ్ అయ్యేటట్టు మనం చెప్తాం. ఎందుకంటే ఇది చాలామంది ఏం చేస్తారంటే ఓన్లీ ఎవరైతే వారికి కావాల్సిన మ్యాటర్ కావాలో ఆ మ్యాటర్ మీద మాత్రమే డిపెండ్ అవుతారు. కానీ ఇటువంటి అంశాలు చదవాలి అనేటువంటి వాటిని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఒక వీడియో చూసేటప్పుడు ఎంత ప్రయోజనం ఉండబోతుంది అనేటటువంటిది ప్రధాన ఉదాహరణగా మన యొక్క వీడియోలుగా మీరు కూడా పరిగణించగలరు అని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. నా యొక్క వీడియో కానీ నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. Thank you and thank you very much and all the very best. నేను మీ సుందరాని, Bharadwaj Study Circle.